ఆకాశంలో సగభాగమైన మహిళలకు నరేంద్ర మోదీ ప్రభుత్వం చాలా పథకాలు తీసుకువచ్చిందన్నారు తెలంగాణ బీజేపీ అధికార ప్రతినిధి సునీతారెడ్డి. మహిళలపై అత్యాచారాలు జరగకుండా ప్రభుత్వాలు కఠిన నిర్ణయాలు తీసుకోవాలన్నారు. కళ్యాణలక్ష్మి పథకంలో భాగంగా తులం బంగారం ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందంటున్న బీజేపీ నేత సునీతారెడ్డితో మా reporter Ravichandra face to face.
మహిళా దినోత్సవం సందర్భంగా ఆకాశంలో సగభాగమైన మహిళలు అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన దగ్గర తెలంగాణ బీజేపీ అధికార ప్రతినిధి సునీతారెడ్డి మేడం ఉన్నారు. వారిని తెలుసుకుందాం. మేడం, అంటే ఎట్లా చూడవచ్చు, అంటే మహిళల అభివృద్ధి ఏ విధంగా ఉంది ఒకప్పటికి ఇప్పటికి?
మొట్టమొదలు మా సోదరీమణులకు, మహిళలకు, ఈ దేశ మహిళలకు అందరికీ నా మహిళా దినోత్సవ, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
inews ద్వారా.
మహి inews ద్వారా తెలియజేస్తున్నాను.
ఓకే, చెప్పండి.
ఇప్ మనకు మహిళా దినోత్సవం అనేది ఒక శ్రామిక ఉద్యమంలా స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు కానీ ఇప్పుడు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎన్నో రంగాలలో మనము ఉన్నత స్థానాలకు వెళ్ళి మహిళలు ఈరోజు సెలబ్రేషన్స్ చేసుకునే స్థాయి దాకా ఎదుగుతూ ఉన్నారు. ఆ ఉద్యమం మనం చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా పార్టీ ఆఫీసులో కూడా మేము మహిళా దినోత్సవం చూడడం చేయడం జరిగింది. మనకు చూస్తే అనిపిస్తుంది మహిళలు దేంట్లో తక్కువ కాదు. మీరన్నట్టుగా ఆకాశంలో సగం, సమాజంలో సగం, ధరణిలో సగం, ప్రతి చోట సగం. ఇక మనము పూర్వం నుంచి చూసుకున్నా కూడా ఒక శక్తి శక్తిగా చూస్తూ ఉన్నారు మన మహిళని.
అవును, దేవతలుగా కొలుస్తున్నారు.
అది గుర్తించి దేవతలుగా కొలుస్తున్నారు. ఎక్కడైతే మహిళలను పూజిస్తారో అక్కడ దేవతలు నివసిస్తారనే ఒక సామెత మనకున్న ఉండనే ఉన్నది.
అవును.
అయితే దాన్ని ఆధారంగా చేసుకునే ఈరోజు మహిళలు అన్ని స్థానములలో మనకు ఒక పద్యం గుర్తొస్తుంది. ఏమనంటే ప్రహ్లాదుడు అడుగుతారు, ప్రహ్లాదుడిని అడుగుతారు, హిరణ్యకశ్యపుడు అడుగుతారు, నారాయణుడు ఎక్కడున్నారు, శ్రీహరి ఎక్కడున్నారు అని అడిగితే ఎందెందు వెతికినా అందందే కలడు అని చెప్తాడనమాట.
ఎందుగలడు అందుగలడు ఎందుకు
ఇప్పుడు ఆ సామెత మేము మా మహిళల గురించి చెప్పుకోవాల్సిన చెప్పుకోవాల్సి వస్తుంది. ఇందు కలడు అందు లేడని, ఇందు కలడ ఇందు కలడలు అందు లే ఇందు కలదు అందు లేదని సందేహము వలదు, ఎందెందుకు ఎందెందు వెతికినా మహిళలే కలరు.
ఎందుకు కలదు అందుకలదు.
అన్ని రంగాలలో ఉన్నాం మేము.
అవును
మేము ఇవాళ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నాం, రాజకీయ రంగంలో ఉన్నాం, రక్షణ రంగంలో ఉన్నాం. ఈరోజు ఈ దేశాన్ని నా నా ప్రభుత్వం, నా దేశం అని చెప్పుకునే మహిళ ప్రథమ మహిళ మహి రాష్ట్రపతి గారు ఉన్నారు.
అవును, రాష్ట్రపతి. అవును,
ఈ ఈ సమాజానికి ఆర్థికంగా డెవలప్మెంట్ని, అభివృద్ధిని చూపించేదానికి ఆర్థిక మంత్రి మహిళ ఉన్నారు. ఇవాళ సైన్యంలో మహిళలు ఉన్నారు. అన్ని రంగాలలో అందిపుచ్చుకుంటున్నారు. నేనేమంటున్నానంటే మా మహిళలకు ఏదో ఈ ఒక్క రోజు మహిళా దినోత్సవం కాదు, మనం ప్రతిరోజు మహిళా దినోత్సవం మూడు వందల అరవై ఐదు రోజులు మహిళా దినోత్సవం చేసుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడున్న మన ప్రభుత్వం మన నారీ శక్తికి చాలా చేయూతనిస్తూ ఉంది. మనం నరేంద్ర మోడీ గారు ముప్పై మూడు
అంటే ఏది రేవంత్ రెడ్డి ప్రభుత్వమా లేకపోతే మన ప్రభుత్వం? అంటే
మా ప్రభుత్వం అండి, మా భారతీయ జనతా పార్టీ మోడీ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వము నారీ శక్తికి ఎంతో శక్తిని సార్
ఇప్పుడు అన్ని పార్టీలు అదే చెప్తున్నాయి, నారీ శక్తి అంటున్నాయి, బీజేపీ కాంగ్రెస్ అదే చెప్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చెప్తుంది.
చెప్తాను, నేను అదే చెప్తాను. ఈరోజు ఎన్నో నైన్టీన్ నైంటీ సిక్స్ నుంచి నానబెట్టి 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 మహిళలకు మీకు రిజర్వేషన్ ఇస్తామని ఆశలు చూపించి మాకు మాతో పనులు చేయించుకున్నారు. కానీ ఈరోజు మాకు రిజర్వేషన్ ఇచ్చిన ప్రభుత్వం ఏది? నరేంద్ర మోడీ గారు. ఈరోజు అందరూ వ్యాపారాలు చేసుకోవాలంటే stand up India, startup India, Mudra loans, make in India, మళ్ళీ గ్యాస్ పథకాలు కానీ ఎవ్రీథింగ్ మహిళల కోసం ప్రాధాన్యత ఇస్తున్నాడు.
Make in India.
అన్ అక్కడ దాకా ఎందుకండి, అక్కడ దాకా ఎందుకండి?
రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మహిళలకు చాలా ఆఫర్లు ఇచ్చారు.
నేను రేవంత్ రెడ్డి గారి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. మహిళా ద్రోహిగా ముద్ర వేసుకుంటున్నాడు. ఎందుకు అంటే ఇవాళ ఏదైతే సమాజంలో సగభాగం ఉన్న మహిళలకి ఎన్నో పథకాలు పెట్టి అన్ని పథకాలను ఎడమ చేతితో పక్కకు పెట్టిండు, మహిళా ద్రోహ ద్రోహిగా మిలిపోయిండు. ఈరోజు స్టూడెంట్ల కోసం స్కూటర్లు అన్నాడు, ఐదు లక్షల రూపాయలు కార్డ్స్ ఇస్తామని చెప్పిండు. పెళ్లి చేసుకున్న ప్రతి బిడ్డకు లక్ష రూపాయలతో పాటు మీకు తులం బంగారం ఇస్తా, ఈ పెద్దన్న నేను అన్నగా ఉంటాను, మీకు తోడుగా ఉంటాను అన్నాడు. ప్రతిదీ ఒకటేందండి, ఒక ఆర్టీసీ బస్సులో ఒక ప్రయాణ అదొకటి ఇచ్చిండు. అక్కడ కూడా అరకొర బస్సులు వేసి ఆడబిడ్డల్ని వాళ్ళకు వాళ్ళే కొట్టుకునేలాగా సిచ్యువేషన్స్ కల్పించిండు. అంతే తప్ప ఎక్కడ మహిళలకు ప్రాధాన్యత ఇచ్చిండు చెప్పండి.
Thank you madam, thank you madam. ఇది మేడం చెప్పేది, సునీతారెడ్డి మేడం చెప్పేది, బీజేపీ స్పోక్స్ పర్సన్. మహిళలు చాలా ఎదగాల్సిన అవసరం ఉంది, అంతేకాకుండా పురుషుల్ని కూడా మంచిగా పెంచే విధంగా ప్రతి మహిళ కూడా చర్యలు తీసుకోవాలి, బాధ్యత తీసుకోవాలని చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో రవిచంద్ర, inews, హైదరాబాద్.